ప్రధాని నరేంద్ర మోడీ తన కుర్చీని కాపాడుకోవడానికే బడ్జెట్ను ప్రవేశపెట్టినట్లుగా ఉందని బీఆర్ఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ ఎద్దేవా చేశారు. మిత్రపక్షాలుగా ఉన్న రాష్ట్రాలకే బడ్జెట్లో నిధులు కేటాయించడం దుర్మార్గమైన చర్య అని అన్నారు.
బుధవారం నల్గొండలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ జెడ్పీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్రెడ్డి, చిరుమర్తి లింగయ్యతో కలిసి పార్టీ జిల్లా అధ్యక్షుడు రమావత్ రవీంద్రకుమార్ మాట్లాడారు. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు మాత్రమే నిధులు కేటాయించారని, విభజన చట్టం ప్రకారం కొత్త రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రానికి సైతం ఎన్నో ప్రయోజనాలు కల్పించాల్సి ఉన్నప్పటికీ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు. విభజన చట్టం ప్రకారం విద్యుత్ కొరతతో అల్లాడుతున్న రాష్ట్రంలో కొత్త విద్యుత్ ప్రాజెక్టును నిర్మించడంతో పాటు బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, గిరిజన యూనివర్సిటీ వంటివి ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ వాటిని విస్మరించారని విమర్శించారు. వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ఆర్థిక సహాయం అందించకుండా నిర్లక్ష్యం చేశారని అన్నారు. పోలవరం ప్రాజెక్టుకు ఆర్థిక సహాయం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఎందుకు జాతీయ హోదా కల్పించడం లేదని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వంతో బీజేపీతో రాసుకు పూసుకు తిరుగుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తీసుకురాకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమేనని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తమకు 10 నుండి 12 ఎంపీ సీట్లు ఇస్తే కేంద్రంలో వచ్చే సంకీర్ణ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడతామని కేసీఆర్ పదే పదే చెప్పినప్పటికీ ప్రజలు మాత్రం జాతీయ పార్టీలుగా చెప్పుకునే కాంగ్రెస్, బీజేపీలకు చెరో 8 స్థానాలు కట్టబెట్టారని, కానీ ఆ రెండు పార్టీలకు చెందిన వారు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో పార్లమెంట్లో మాట్లాడే కనీస ప్రయత్నం చేయలేదని విమర్శించారు. రాష్ట్రానికి చెందిన కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు రాష్ట్రానికి నిధుల విషయంలో పార్లమెంట్లో ప్రస్తావించకపోవడం దురదృష్టకరమని అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ సహకారం కనీస మాత్రం కూడా లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. కేంద్రం నుండి రాష్ట్రానికి రూపాయి రాకపోయినప్పటికీ రాష్ట్రం నుండి పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి అధికంగా నిధులు వెళుతున్నాయని, అయినప్పటికీ రాష్ట్రానికి తగిన నిధులు కేటాయించకపోవడం దురదృష్టకరమని అన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కేంద్రంపై ఒత్తిడి తెచ్చేలా ఉద్యమాలు చేపడతామని తెలిపారు. మీడియా సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి నిరంజన్ వలి, సీనియర్ నాయకులు చీర పంకజ్ యాదవ్, కటికం సత్తయ్య గౌడ్, మాలశరణ్యారెడ్డి, రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, మందడి సైదిరెడ్డి, భువనగిరి దేవేందర్, మారగోని గణేష్, కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి తదితరులున్నారు.
ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్ను చూస్తే నరేంద్ర మోడీ గారు వారి యొక్క కుర్చీని కాపాడుకోవడం ఎంత బరితెగించి కొన్ని రాష్ట్రాలకు మాత్రమే అవసరం, వాళ్ళ కుర్చీ కాపాడుకోవడం కోసం వారి మిత్రపక్షాలుగా ఉండే వారిని వారి నుంచి దూరం కాకుండా కాపాడుకోవడం కోసం వాళ్ళు ఏదైతే బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేస్తున్నారో ఆ రాష్ట్రాల నాయకులను దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వాలకు సహకారాన్ని అందించడం అనేది జరిగింది. ఇందులో ప్రధానంగా ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు పెద్ద ఎత్తున నిధులు కూడా సమకూరుస్తున్నట్టు బడ్జెట్లో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అంటే మనం అడిగేది ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది కూడా కొత్త రాష్ట్రం. విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కు ఏవేవి అవసరాలు ఉన్నాయో ఆనాడు ఆ విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏవేవైతే తక్కువ ఉన్నాయో వాటి మీద కూడా చర్చ జరిగింది. ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఏదైతే పొందుపరిచినామో వాటిని అమలు చేయడానికి అమరావతి నగరాన్ని అంటే క్యాపిటల్ సిటీని డెవలప్ చేయడానికి 15,000 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పినారు. పర్వాలేదు, తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కేటాయించిన తప్పులేదు. కానీ మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో కరెంటు షార్టేజ్ ఉన్నది, పవర్ ప్రాజెక్టుల నిర్మాణం కొరకు సహాయం చేస్తామన్నారు. అదేవిధంగా కొత్త పరిశ్రమలను ఏర్పాటు చేస్తామన్నారు. వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా తెలంగాణకు గిరిజన యూనివర్సిటీ అని శాంక్షన్ ఇచ్చారు, కానీ నిధులు ఇవ్వకుండా పూర్తి స్థాయిలో ఫంక్షనింగ్ కాకుండా అందులో అన్యాయం చేసినారు. అదేవిధంగా వెనుకబడ్డ జిల్లాలకు ఆంధ్రప్రదేశ్లో అటు రాయలసీమ కానీ లేకుంటే కోస్తాంధ్ర కానీ అక్కడ కొన్ని జిల్లాలకు వెనుకబడ్డ జిల్లాలకు కూడా సహకారాన్ని అందిస్తామని చెప్పినారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కొరకు సహకరిస్తామని చెప్పినారు. మరి ఇన్ని రకాలుగా వారు చేసినప్పుడు ఇక్కడ పాలమూరు రంగారెడ్డి మనది ఉంది, కృష్ణానది జలాల వాటా ఇంతవరకు తేలుస్తలేరు. ఆ పాలమూరు రంగారెడ్డినన్నా జాతీయ హోదా కల్పించాలని చెప్పి కల్పించమని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా కాళేశ్వరం కొరకు అడిగి అడిగి అలిసిపోయినాం. కానీ తెలంగాణ రాష్ట్రం మీద ఎందుకో మొదటి నుంచి బీజేపీ పార్టీ కానీ నరేంద్ర మోడీ గారికి కానీ ఒక సవతి తల్లి ప్రేమలాగా తెలంగాణ మీద ఆనాడు కేసీఆర్ మీద కక్ష కట్టినట్టుగా పరిపాలన చేశారు. కానీ ఈ మధ్యకాలంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు మరి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ కూడా ఒక్క రూపాయి కూడా తెలంగాణ రాష్ట్రానికి తీసుకురాకపోవడం అనేది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క వైఫల్యంగా కూడా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. కేసీఆర్ గారు పార్లమెంట్ ఎన్నికల ముందు చెప్పినారు, మాకు 10 నుంచి 12 సీట్లు ఇవ్వండి, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతా ఉన్నది, ఈ తెలంగాణ రాష్ట్ర హక్కుల్ని కాపాడడంతో పాటు అభివృద్ధిలో ముందుకు పోవాలంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అనేది పార్లమెంట్లో ఉండాలని చెప్పి అడిగితే కూడా ఆనాడు జాతీయ పార్టీల పేరుతోటి ఎన్డీఏ కూటమికి 8 సీట్లు, ఇండియా కూటమికి 8 సీట్లు ఇచ్చారు. ఒకటి ఎంఐఎం పోయింది. ఎన్డీఏ కానీ ఇండియా కూటమి కానీ ఇచ్చినా జాతీయ పార్టీలుగా చెప్పుకునే వాళ్ళు ఒక్కరు కూడా పార్లమెంట్లో మాట్లాడడం కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కానీ తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధిని కోరుకునే విషయంలో ఎక్కడ కూడా మాట్లాడకపోవడం అనేది చాలా దురదృష్టకరం. కంటే 4 సీట్లు బీజేపీకి పార్లమెంట్ సీట్లు ఉంటే ఈసారి 4 పెంచి 8 సీట్లు ఇచ్చినారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
కనీసం మరి ఆ కేంద్ర మంత్రులకు ఏమర్థమవుతుందో, మరి ఏం మాట్లాడుతున్నారో, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కానీ లేకుంటే ఇక్కడ ఉండే మరి పరిశ్రమలు తీసుకురావడంలో కానీ, రైల్వే మరి లైన్లు తీసుకురావడంలో కానీ, మరి విద్యా వైద్యం ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నాం, ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఇయ్యలే. మన రాష్ట్ర ప్రభుత్వమే కాలేజీలు నిర్మాణం చేసింది, మెడికల్ కాలేజీలు. నవోదయ పాఠశాలలు ఇవ్వమని అనేక రోజుల నుంచి అడుగుతూ ఉన్నాం. ఏవి కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం రూపాయి కూడా తెలంగాణకు రాకపోవడం చాలా దురదృష్టకరం. పైపెచ్చు తెలంగాణ రాష్ట్రం నుంచి మనం కట్టే పన్నుల ద్వారా ఇలా కేంద్ర ప్రభుత్వం అనేక రాష్ట్రాలని మన నిధులతోటే సాగుతూ ఉన్నారు. కానీ మన రాష్ట్రానికి కావాల్సిన ఏ ఒక్క కార్యక్రమం కూడా మరి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో పెట్టకపోవడం చాలా దురదృష్టకరం. దీని మీద రేపు రానున్న రోజుల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీగా మాకు పార్లమెంట్ సభ్యులు లేకపోయినా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి తప్పకుండా ఉద్యమాలను చేస్తాం. ఇక్కడ ఎవరైతే బీజేపీ పార్టీ పార్లమెంట్ సభ్యులుగా ఎవరైతే 8 మంది, ఆ 8 నుంచి 2 కేంద్ర మంత్రులు ఉన్నారో వారు కూడా రానున్న రోజుల్లో ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేటట్టుగా అనేక ఉద్యమాల్ని తీసుకొని ముందుకు పోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఆలోచన చేస్తూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.